అందరికీ నమస్కారం అండి. అరిసెలకు వేసాను నేను. ఈ మూడు కేజీలకు ఎక్కువనే వేసానండి. మూడు కేజీలకు ఎక్కువ ఎందుకు అంటే కొంచెం మనకు పిండి ఉంచుకోవాలి ఎక్స్ట్రా అనేది. ట్వంటీ ఫోర్ అవర్స్ అయిందండి నానేసి నేను. ఈ బాగా కడిగి ఇప్పుడు రెండు ఒకసారి తీసేసి మళ్ళీ వాటర్ వేసి కడిగాను. ఇదంతా కూడా ఇది మనం మిషన్కు ఆరబెట్టుకొని పంపించాలండి. కొంచెం తడి ఉండగానే పంపించాలి. బెల్లం వచ్చేసరికి రెండు కేజీలు తీసుకున్నానండి. మూడు కేజీలకు రెండు కేజీలే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ వేసుకుంటారు కరెక్ట్ అంటే కన్నా దీనికి ఇంకొక పావు కేజీ ఎక్కువనే పట్టుద్ది. కానీ మేము కొంచెం లైట్ స్వీట్ తక్కువ తింటామండి. పిల్లలు అందరూ షుగర్ ఉంటుంది కదా ఇప్పుడు, హెల్దీ కోసమైనా కానీ కొంచెం స్వీట్ తగ్గించుకోవడానికి కోసమే నేను రెండు కేజీలు తీసుకున్నాను. సేరు కేజీ లెక్క అనమాట మేము వేసుకునేది. మామూలుగా సేరు అంటే కేజీన్నర బియ్యం, అట్లా కాకుండా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. కానీ కొంచెం తగ్గించుకున్నాను నేను స్వీట్నెస్ కోసం ఉండ ఉండకూడదని. ఇక దీని తయారీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మా స్టైల్ అందరు చూపిస్తున్నారు, మాది కొంచెం నా పాత ఓల్డ్ స్టైలే నేను చేసేటప్పుడు చూపిస్తాను. ఇదంతా మరించుకున్నాక చూపిస్తా పాకం పట్టేటప్పుడు. వడేసాను చూడండి, ఇవి క్లాత్ మీద వేసుకుందాం. ఇదండి ఆరేసాను. గంట తర్వాత ఇది మనం తీసుకుని పంపించాలి. ఒక సేరు అట్లా అంటే ఒక కేజీ రెండు కేజీలు అట్లా అయితే కన్నా జల్లెట్లోనే ఉంచుకోవడం బెస్ట్. ఒక గంట అలా ఉంచేస్తే కూడా ఆరిపోతాయి. ఇది ఇంకా మళ్ళీ గంట తర్వాత మర వేయించుకుందాం. ఇదండి బెల్లం కొట్టేసాను. దీంట్లోకి వాటర్ ఎంత వేసుకోవాలో చూపిస్తా. వాటరు రెండు వందల గ్రాములండి. ఏ గ్లాస్ అన్నా కానీ రెండు వందల గ్రాములు వచ్చేటట్టు చూసుకోండి వాటరు. నువ్వులు యాభై గ్రాములు, గసగసాలు యాభై గ్రాములు. ఇక కొబ్బరి వచ్చేసరికి పావు కిలో అండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. యాలక వచ్చేసరికి ఒక ఇరవై. ఇవి మిక్సీ పట్టుకుందాం. కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ షుగర్లో పడుతున్నాను. అచ్చం బెల్లం అంటే టేస్ట్ మారుతుంది, బాగుండదు, ఇలా బాగుంటుంది. యాలకులు వంద గ్రాములు చక్కెరలో మిక్సీ పట్టానండి. అచ్చం బెల్లం బాగుండదు, ఈ చక్కెర వేయాలి అందుకని. నువ్వులండి వేయించుకోవాలి. వేగిందండి, తీసేస్తున్నా. నెయ్యి చూడండి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను నేను. ఇంకా మా ప్రత్యేకం చేసుకోను దాంట్లో కొబ్బరి వేయిస్తాను. తురిమేమండి, మీరు మిక్సీ పట్టుకోవచ్చు లేదా తురుముకోవచ్చు. ఇంట్లో వేసాను చూడండి, కొంచెం వేపుకోవాలి కొబ్బరి. గసగసాలు కూడా వేసాను, ఇది కూడా వేపుకుందాం. దండి ఈ మిడిల్లో ఇంకా చాలు, ఆఫ్ చేస్తున్నాను. ఇదండి కరెక్ట్గా వచ్చింది, ఇలా ఉండాలి. ఇక ఫస్ట్ ఇవి వేసుకుందామండి, నువ్వులు ఇవన్నీ వేసుకొని తర్వాత పిండి పోసుకుంటూ ఉండాలి. ఇంకా అది చూపించను, అయిపోయాక చూపిస్తాను, కుదరదు, ఇద్దరు ఉండాలి కాబట్టి వీడియో తీయను కుదరదు. అంటే బాగా కరెక్ట్గా సరిపోయింది. ఈ మాత్రం ఉంటే మనకు సాయంత్రానికి ఒక రెండు మూడు గంటల తర్వాత చేసుకోవడానికి అనువుగా ఉంటుంది పిండి. చూడండి ఇలా చేసుకోండి. బెల్లం తీసుకునేది మంచిది తీసుకోవాలి.
ఇదండి, మూడు మూడు వేసుకొని కొంచెం నూనె పెట్టుకొని వేసుకుంటాను నేను. కావాలన్నప్పుడు ఒక ఇరవై అట్లా వేసుకుంటూ ఉంటాను. చెక్కతో వస్తాను నేను, ఇదిగో దీంతోనే వచ్చేస్తాను. ఒక ఇరవై చేసుకుంటే మళ్ళీ అయిపోయినాక మళ్ళీ వేడి వేడిగా చలిమిడి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాలన్నప్పుడు అలా ఒక ఇరవై చేసుకుంటాం. బాగా వస్తున్నాయి చూడండి. ఇదండి బాగా వచ్చాయి చూడండి, నీట్గా వచ్చేసాయి, మెత్తగా, చాలా మెత్తగా వచ్చేసాయి. బాయ్ అండి, thank you for watching.